Hi all, this is Divya. Welcome to my channel divyadimmu. నవరాత్రుల్లో ఈరోజు రెండో రోజు. ఈరోజు గాయత్రీదేవి అలంకరణ అనమాట. ఇంకా ఇంద్రకీలాద్రి అమ్మవారి టెంపుల్కి వెళ్దామని చెప్పి నేనైతే ఇంట్లో ఫస్ట్ మంచిగా దీపం పెట్టేసుకొని అమ్మవారికి నైవేద్యంగా ఈరోజు దద్దోజనం చేశాను అనమాట. దద్దోజనం అమ్మవారికి నైవేద్యం పెట్టేసుకొని ఇంక ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యా అనమాట. మా ఇంటి దగ్గర నుంచి టెంపుల్కి ఆటో ఛార్జెస్ నియర్లీ 300 280 అలా చూపిస్తుంది. ఎందుకులే ఇంకా వేస్ట్ అని చెప్పి ఇంకా డైలీ మా అన్నయ్య మాచవరం డౌన్ దగ్గరికి తీసుకెళ్ళి ఆటో ఎక్కిస్తాడనమాట. సర్వీస్ ఆటో ఎక్కేస్తా అక్కడ. ఇంకా అక్కడ ఎక్కి మార్కెట్లో దిగిపోయి ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. కింద నుంచి కొండపైకి 1.7 కిలోమీటర్స్ మొత్తం నడుచుకుంటా వెళ్ళాలి. ఎవరమైనా నడిచి వెళ్ళాల్సిందే, ఇంకా తప్పదు. ఇంకా లైన్లో ఇంకా అలా నడుచుకుంటా వెళ్తున్నాం అనమాట. ఈరోజు మా అక్క కూడా వచ్చింది, అక్క నేను కలిసి వెళ్ళాం. ఇంకా ఈ ఇయర్ ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయి. చిన్నపిల్లలకి పాలు, పెద్దవాళ్ళకి బటర్ మిల్క్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇంకా అలా ఒక బటర్ మిల్క్ తీసుకున్నా, ఇంకా తాగేసి ఇంకా దర్శనం దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకా అందుకని అలా చిన్నగా వీడియో తీసా. ఈరోజు అమ్మవారి అలంకరణ కూడా చాలా బాగుంది. ఇంకా దర్శనం అయిపోయి బయటకు వచ్చేసాం అనమాట. ఇంకా శివాలయం దర్శనం కూడా చేసుకుందామని ఇంకా శివాలయం కూడా వెళ్ళిపోయి శివాలయం దర్శనం కూడా చేసుకొని ఇంటికి రిటర్న్ అయిపోయాం. అంతే ఈ వీడియో. Bye bye.